హాయ్ అండి, అందరికీ నమస్కారం. పిల్లి గుడ్డిదైతే ఎలక ఏందో చూపించిందంట, అలా ఉంది ఏపీలో రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి. సిఐ శంకరయ్య గారు రెండు వేల పంతొమ్మిదిలో వివేక హత్య జరిగినప్పుడు ఆయన పులివెందుల సిఐగా ఉన్నారు. ఆ సమయంలో ఆయన నిందితులకు సహకరించాడని, కేసు విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని, అలాగే ఆధారాలు ధ్వంసం చేశాడని, ఆ రక్తపు మడుగులను కడిగి వేయటానికి సహకరించాడని అప్పుడు సీఎంగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో సిఐ శంకరయ్యని సస్పెండ్ చేశాడు. ఇప్పుడు ఆయన ఏకంగా రాష్ట్ర సీఎంకే లీగల్ నోటీస్ పంపించేంత పెద్దవాడయ్యాడు. దీనికి కారణం ఆయన పట్ల ఆ రోజు ఉదారంగా వ్యవహరించడమే సీఎం చంద్రబాబు గారు చేసిన పెద్ద తప్పు. ఎందుకంటే ఆయన్ని ఆ రోజు జస్ట్ సింపుల్గా సస్పెండ్తో వదిలేశాడు. ఆ రోజే ఆయన పైన శాఖాపరమైన నిర్ణయం తీసుకొని అతని మీద ఎంక్వైరీ కమిషన్ వేసి అతన్ని విధుల నుంచి తప్పించినట్లయితే ఈరోజు అతను ఇంత దూరం వచ్చేవాడు కాదు.
ఫస్ట్ శంకరయ్య వివేక హత్య కేసు నిందితులకు వ్యతిరేకంగా సిబిఐ ముందల స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ తర్వాత నిందితులతో చేతులు గడిపి నిందితుల దగ్గర భారీ మొత్తంలో ప్యాకేజ్ తీసుకొని సిబిఐ కోర్టు అతన్ని కోర్టుకు హాజరు కమ్మని స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పినప్పుడు ఆయన కోర్టుకు హాజరు కాకుండా మొహం చాటేసుకొని దానికి ప్రతిఫలంగా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఆరున తిరిగి తన పోస్టింగ్ ఇప్పించుకున్నాడు అనమాట వైసీపీ ప్రభుత్వంలో. అంతటి ఘరానా మోసగాడు సిఐ శంకరయ్య.
సో కథనంలోకి వెళ్తే, మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగినప్పుడు పులివెందుల సిఐగా పనిచేస్తున్న జె శంకరయ్య ఏకంగా సీఎం చంద్రబాబుకే లీగల్ నోటీస్ పంపించారు. వివేక హత్య కేసులో తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలా దురుద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు తప్పుడు ప్రకటనలు చేశారని ఆరోపిస్తూ న్యాయవాది జి ధనేశ్వర్ రెడ్డి ద్వారా ఈ నెల పద్దెనిమిదిన నోటీసులు పంపించారు. అవి మంగళవారం వెలుగులోకి వచ్చాయి. అసెంబ్లీలో తనకి బహిరంగ క్షమాపణలు చెప్పాలని, తన ప్రతిష్టకు నష్టం కలిగించేలా సీఎం చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించారని, దీనికి గాను ఒక కోటి నలభై ఐదు లక్షల పరిహారం చెల్లించాలని శంకరయ్య ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. అసలు ఎవరి శంకరయ్య? రెండు వేల పంతొమ్మిది మార్చిలో వివేకానందరెడ్డి హత్య జరిగినప్పుడు పులివెందుల సిఐగా ఉన్నారు జె శంకరయ్య. ఆయన సమక్షంలోనే నిందితులు ఆధారాలు ధ్వంసం చేశారని, ఆ రక్తపు మరుగులను కడిగేశారని చంద్రబాబు పలుమార్లు ఆరోపించారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ రెండు వేల పంతొమ్మిదిలోనే శంకరయ్యను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. వివేక హత్యపై కేసు నమోదు చేయనక్కర్లేదంటూ కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన అనుచరులు దే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి నన్ను బెదిరించారని, మృతదేహాన్ని పోస్ట్ మార్టంకు పంపించవద్దని, మృతదేహంపై గాయాలున్నాయని ఎవరికి చెప్పవద్దని నన్ను భయపెట్టారని శంకరయ్య తొలుత సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. అయితే మెజిస్ట్రేట్ ఎదురు మాత్రం వాంగ్మూలం నమోదు చేయడానికి ఆయన రాలేదు. ఆ తర్వాత వారం రోజులకే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఆరున ఆయనకి అప్పటి వైసీపీ ప్రభుత్వం ఆయన పైన ఉన్న సస్పెన్షన్ ఎత్తివేసి ఆయన విధుల్లోకి తీసుకుంది. సో దీంతో నిందితులు ప్రభావితం చేయటం వల్లే శంకరయ్య మాట మార్చారని సిబిఐ న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు శంకరయ్య ముఖ్యమంత్రికే లీగల్ నోటీసులు ఇవ్వటం చర్చనీయాంశంగా మారింది. శంకరయ్య ప్రస్తుతం కర్నూలు రేంజ్ వీఆర్లో ఉన్నాడు. ఆయన త్వరలో వైసీపీ తీర్థం పుచ్చుకుంటారని వైసీపీ వర్గాలు అంటున్నాయి. ఇప్పటికీ వైసీపీ ముసుగేసుకున్న ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ టీడీపీ ప్రభుత్వంలో ఉన్నారు. వీళ్ళు వైసీపీ కోవట్లుగా వ్యవహరిస్తున్నారు. వీళ్ళ యొక్క ప్రధాన లక్ష్యం టీడీపీని, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని దెబ్బతీయటమే. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వీళ్ళ మీద సరైన యాక్షన్ తీసుకునిద్దని ఆశిద్దాం. Thank you.